నమస్కారం మిత్రులారా, మా ఛానల్లోకి హృదయపూర్వక స్వాగతం. జీవితంలో ఎదురైన కష్టాలను అధిగమించేందుకు శరీరబలం అవసరమా లేక మనోబలమా? ఓ సాధారణ విధవ ఎలా ఒక మహానుభావురాలిగా మారిందో మీరే చూడండి. ఈ కథలోని ఒక్కో ఘట్టం మీకు అద్భుతమైన ప్రేరణను ఇస్తుంది. అయితే కథను ప్రారంభించే ముందు మీకు ఒక చిన్న మనవి. వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై శ్రీరామ్ అని రాయండి. ఎందుకంటే ఈ కథ చివరి వరకు వినకపోతే మీరు జీవితంలో అత్యంత విలువైన పాఠాన్ని కోల్పోతారు. ఇప్పుడు మీ సమయం వృథా చేయకుండా కథను ప్రారంభిస్తాను. ఈ కథ శాంతిపురం అనే గ్రామంలో మొదలైంది. ఆ గ్రామం పర్వతాలు, దట్టమైన అడవులతో చుట్టబడి ఉండేది. అక్కడి ప్రజలు చాలా సాధారణంగా, నైతికంగా వ్యవహరించేవారు. వారు వ్యవసాయం చేసుకుని జీవించేవారు. గ్రామం పేరు శాంతిపురమైనా అక్కడి వీధుల్లో శాంతికన్నా చేదు మాటలు, అంధవిశ్వాసాలు ఎక్కువగా ఉండేవి. ఈ గ్రామంలో సుమిత్ర అనే ఒక మహిళ ఉండేది. ఆమె ఒక విధవ. ఆమె భర్త హరిప్రసాద్ మరణించి 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆయన అనారోగ్యం కారణంగా చనిపోయిన తర్వాత సుమిత్ర జీవితం కన్నీళ్లతో, అవమానాలతో నిండిపోయింది. హరిప్రసాద్ ఒక సాధారణ రైతు. వాళ్లకు చిన్న ఇల్లు ఉండేది. కాని ఆ ఇంట్లో ప్రేమ, పరస్పర అవగాహన పెద్దగా ఉండేది. కాని హరిప్రసాద్ చనిపోయిన వెంటనే సుమిత్ర జీవితం పూర్తిగా చీకటిలో మునిగిపోయింది. గ్రామస్థులు ఆమెను అశుభంగా భావించేవారు. ఆ గ్రామంలోని మహిళలు ఆమెతో మాట్లాడటానికి భయపడేవారు. పురుషులు ఆమెను అవమానించేవారు. పిల్లల తల్లిదండ్రులు సుమిత్ర ఇంటి దగ్గరికి కూడా వెళ్లవద్దని హెచ్చరించేవారు. ప్రతిరోజు ఉదయం సుమిత్ర ఊరి బావికి నీరు తీయడానికి వెళ్ళినప్పుడు ఆ మహిళలు తన గురించి మర్మంగా మాట్లాడేవారు. ఇదిగో ఆ దురదృష్టవతే వచ్చింది, దీనివల్ల ఎక్కడ నడిచినా అక్కడ చెడు జరుగుతుందని అంటారు. సుమిత్ర ఎంతోసార్లు ఈ మాటలను విని ఊహించకుండా ఉండడానికి ప్రయత్నించింది. కాని ఆ మాటల ముళ్ళు ఆమె గుండెను పొడిచేవి. రాత్రులు ఆమెకు ఇంకా ఎక్కువ కష్టంగా ఉండేవి. గ్రామం మొత్తం నిద్రపోతుంటే ఆమె ఆవరణలో కూర్చుని ఆకాశం వైపు చూస్తూ కన్నీరు పెట్టుకునేది. చంద్రుడి కాంతి ఆమె కన్నుల్లో మరింత దుఃఖాన్ని నింపేది. భర్త ఫోటో ముందు దీపం వెలిగించి దేవుణ్ణి అడిగేది, నేను ఏ పాపం చేశాను, నా జీవితం ఇలా నరకంగా మారిపోయింది? కొన్నిసార్లు గ్రామాన్ని వదిలి వెళ్లిపోవాలని అనుకుంది. కాని ఎక్కడికి వెళ్ళాలి? ఆమె తల్లిదండ్రులు చాలా ఏళ్ల క్రితమే చనిపోయారు. సోదరులు, సోదరీమణులు ఆమె విధవ అయిందని తెలుసుకున్న వెంటనే దూరమయ్యారు. ఒకరోజు సుమిత్ర తన చప్పున కూలిపోయిన చిన్న జోపడిలో బయట కూర్చుని ఉండగా గ్రామం బయట ఉన్న దారిలో 3 సాధువులు నడుచుకుంటూ వస్తున్నారని చూసింది. వారు తెల్లబడ్డ గడ్డాలు, కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారు. వారి ముఖాల్లో ప్రకాశముండేది. కాని కళ్లలో ఏదో రహస్యమైన మిస్టరీ మెరుస్తూ కనిపించింది. గ్రామస్థులు సాధువులను చూసి వెంటనే చుట్టుముట్టారు. అందరూ వారి పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వాదం కోరారు. గ్రామ పెద్ద, మహారాజ్, కొద్దిరోజులు మా గ్రామంలో ఉండండి, మాకు మీ ఆశీర్వాదం కావాలి అని వినతిగా అడిగాడు.
సాధువులు మంజూరు చేశారు. అయితే వారు సుమిత్రను చూసిన వెంటనే వారిలో వృద్ధుడైన సాధువు, ఈ మహిళ ఎంతో దుఃఖంలో ఉంది, కాని దీని భవిష్యత్తులో ఏదో అసాధారణముంది అని అన్నారు. గ్రామస్థులు ఇది విని ఆశ్చర్యపోయారు. వాళ్లకు నమ్మకం కలగడంలేదు. అదే సుమిత్ర, వారికి అశుభంగా కనిపించిన ఆమె భవిష్యత్తు అద్భుతంగా ఉండగలదా? సుమిత్రకే ఈ మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఆమె మనసులో ఎన్నో ప్రశ్నలు పుట్టాయి. ఈ సాధువులు ఎవరు? నా గురించి ఇలా ఎందుకు చెబుతున్నారు? మూడు సాధువులు గ్రామ మధ్యలో ఉన్న పాత ఆలయంలో ఉంటారు. ఆలయం చాలా ఏళ్లుగా వెలవెలబోయి ఉండేది. కాని సాధువుల రాకతో ఆ ప్రదేశం మళ్లీ ప్రకాశించింది. గ్రామస్థులు ప్రతిరోజూ అక్కడికి వచ్చివారి ప్రవచనాలు వినేవారు. సుమిత్ర ఆలయం బయట నిలబడి సాధువుల మాటలు ఆసక్తిగా వినేది. కాని గ్రామస్థులు ఆమెను ఆలయంలోకి అడుగుపెట్టనివ్వేవారు. ఒకరోజు వృద్ధ సాధువు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు వస్తాయి. కాని తనలో దాగ ఉన్న రహస్యాన్ని గుర్తించగలిగినవాడే తన భవిష్యత్తును మార్చుకోగలడు అన్నారు. ఇది విని సుమిత్ర ఆశ్చర్యపోయింది. ఆమె తన మనసులో ఆలోచించుకుంది, నేను నా బాధలను అధిగమించగలనా? నా భవిష్యత్తును మార్చుకోగలనా? మూడు సాధువులు సాధారణ వ్యక్తులు కాదు. వారి కళ్లలో లోతైన జ్ఞానం, మాటల్లో అపారమైన శక్తి ఉంది. మొదటి సాధువు పేరు జ్ఞానానంద. ఆయన ఆధ్యాత్మిక జ్ఞానం మీద నమ్మకం కలిగి ఉన్నారు. మనిషి తనను తాను గుర్తించకపోతే బాధ ఎప్పటికీ నశించదు అని చెప్పేవారు. రెండో సాధువు పేరు కర్మానంద. ఆయన కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారు. భాగ్యం కన్నా కర్మ గొప్పది. మన జీవితంలో చీకటి ఉంటే కేవలం మన కర్మల ద్వారా దానిని వెలుగుగా మార్చుకోవచ్చు అని చెప్పారు. మూడో సాధువు పేరు ధ్యానానంద. ఆయన ధ్యానం, సాధన మార్గంలో నడిచేవారు. మనసును నియంత్రించి ఆత్మను ప్రశాంతంగా చేసుకుంటే ఏ వ్యక్తైనా తన బాధల నుంచి విముక్తి పొందగలడు అని చెప్పారు. రాత్రి గ్రామస్థులు తమ ఇళ్లకు వెళ్లాక సుమిత్ర ఆలయానికి వచ్చింది. ఆమెకు నమ్మశక్యం కాలేదు. ఈ సాధువులు నిజంగా తనను కలవాలనుకుంటున్నారా? ఆలయంలో అడుగుపెట్టగానే మూడు సాధువులు ఆమె వైపు చూశారు. కొద్దిసేపు మౌనం నెలకొంది. తర్వాత జ్ఞానానంద, ఎందుకు మమ్మల్ని వెతుకుతున్నావు కుమార్తె అని ప్రశ్నించారు. సుమిత్ర భయంతో, నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. నా జీవితంలో ఇంత బాధ ఎందుకు ఉంది? నేను ఎవరికి ఏం తప్పు చేశాను అని అంది. మూడు సాధువులు చిరునవ్వు చిందించారు. కర్మానంద, ఇక్కడి బాధలు కారణం లేకుండా రావు. గత జన్మల కర్మల ఫలితమే. కాని భయపడవద్దు. కొత్త కర్మలతో పాత కర్మలను మార్చుకోవచ్చు అన్నారు. కన్నీళ్లు తుడుచుకుంటూ సుమిత్ర, నిజంగా నా భవిష్యత్తును మార్చుకోవచ్చా అని అడిగింది. ధ్యానానంద నెమ్మదిగా, అవును, కాని దానికి నువ్వు ఒక పరీక్షకు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నించారు. సుమిత్ర, నేను సిద్ధమే అని ఆలోచించకుండా చెప్పింది. మూడు సాధువులు ఒకరినొకరు చూసుకున్నారు. వారు ఏదో రహస్యాన్ని తెలుసుకున్నట్టు అనిపించింది.
జ్ఞానానంద, అయితే రేపు ఉదయం సూర్యోదయానికి ముందు గ్రామానికి బయట ఉన్న పెద్ద పీపల్ చెట్టు వద్దకురా అని చెప్పారు. నీ ప్రయాణం ప్రారంభమవుతుంది అని చెప్పారు. కాని సుమిత్రకి ఏమాత్రం అర్థం కాలేదు. అయితే ఆమె తల ఊపి అంగీకారం తెలిపింది. కాని ఆ వార్త ఆ ఊరిలో మంటలా వ్యాపించిపోయింది. మూడుగురు సాధువులు సుమిత్రను అడవికి పిలిచారనే సంగతి క్షణాల్లో అందరికీ తెలిసిపోయింది. ఊరివాళ్లు అనేక ఊహలు ఊహించుకోవడం మొదలుపెట్టారు. అదేమిటి, ఆ సాధువులు సుమిత్రకు ఏదైనా వరం ఇవ్వబోతున్నారా, లేక శాపం వేయబోతున్నారా? కొందరు ఆడవాళ్లు మాత్రం చర్చించుకుంటూ, ఏమో, ఈ సాధువులు మమ్మల్ని మోసం చేస్తున్నారేమో అనుకుంటూ ఉన్నారు. కాని సుమిత్రకు వీటిలో ఏమీ ఫరవాలేదు. ఆమె మనసులో ఉన్న ఒక్కటే, జంగిల్లో నన్ను ఏమీ ఎదురుచూస్తోంది? ఆ రాత్రి ఆమెకు నిద్ర పట్టలేదు. ఎప్పటికప్పుడు ఒకే ప్రశ్న ఆమె మనసులో తిరుగుతూ వచ్చింది. నిజంగా ఎవరో నా సహాయం చేస్తారా? లేక ఇది కూడా ఇంకో మోసమాత్రమేనా? కాని ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఏం జరిగినా పర్వాలేదు, కాని మరోరోజు ఉదయం సూర్యోదయానికి ముందే అడవికి వెళ్లాలని ఆమె తేల్చుకుంది. మరుసటి ఉదయం సాధువులు అక్కడనే నిలబడి లోతైన ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు. వారి చుట్టూ అపూర్వమైన శాంతి అలముకుంది. సుమిత్ర చేతులు జోడించి నమస్కారం చేసి, మహారాజ్, నేను వచ్చాను. ఇప్పుడు నా పరీక్ష ఏమిటో చెప్పండి అని అడిగింది. జ్ఞానానంద మెల్లిగా కళ్ళు తెరిచి, ఈ లోకం ఒక మాయా, కుమార్తె. దాన్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్లు తమ భవితవ్యాన్ని మార్చుకోగలరు. కాని మేము నీకు జ్ఞానమిచ్చే ముందు నువ్వు నీ పరీక్షను సమర్థవంతంగా పూర్తి చేయాలి అన్నారు. కమానంద మాట్లాడుతూ, మేము ఇప్పుడు నిన్ను ఈ అడవిలో ఒంటరిగా వదిలేస్తాం. నువ్వు రాత్రంతా ఇక్కడ ఒంటరిగా ఉండాలి. ఈ అడవి చాలా రహస్యమయం. ఇక్కడ అడవి జంతువులు ఉంటాయి. అంతేకాదు, కనిపించని శక్తులు కూడా ఉన్నాయి. కాని నువ్వు నీ భయాన్ని జయించగలిగితే నీ మొదటి పరీక్ష నువ్వు పాసైనట్టే అన్నారు. ఈ మాటలు విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయ్యింది. రాత్రంతా అడవిలో ఒంటరిగా ఉండాలని అనగానే ఆమె హృదయం గుబులు పడింది. కాని ఆమె తనలో ధైర్యాన్ని సమీకరించి, నాకు భయం లేదు, నేను సిద్ధంగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పింది. సాధువులు చిరునవ్వులు చిందించి, మేము రేపు ఉదయం సూర్యోదయం తర్వాత వస్తాం. అప్పటి వరకు నువ్వు ఒంటరిగా ఉండాలి అని చెప్పి అడవిలోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సుమిత్ర మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. సాయంత్రం కాస్తా రాత్రి అయ్యేసరికి అడవిలో చీకటి అలముకుంది. చుట్టూ విచిత్రమైన శబ్దాలు వినిపించసాగాయి. ఏదో చెట్టుపైన బూడిదపిట్ట అరుస్తూ ఉంది. పొదల్లో ఏదో గలగల మోగుతున్న శబ్దాలు. సుమిత్ర తన గుండెను గట్టిపట్టి ఒక చెట్టు కింద కూర్చుంది. కాని రాత్రి మరింత గాఢంగా మారే కొద్దీ భయం పెరిగిపోతూ వచ్చింది. ఎవరో తనవైపు వస్తున్నట్లు ఆమెకు అనిపించింది. ఆమె గుండె బలంగా కొట్టుకోవడం మొదలైంది. ఇది ఏదైనా అడవి జంతువా లేక భూతమా? ఆమె మనసులో ప్రశ్నలు రగిలాయి. కాని వెంటనే సాధువుల మాటలు గుర్తొచ్చాయి. నీ భయాన్ని వదిలేస్తే నువ్వు మొదటి పరీక్ష పాసవుతావు. ఆమె కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకుంది. నాకు భయం అవసరం లేదు.
నన్ను భగవంతుడు కాపాడతాడు అని మనసులో ధృజంగా చెప్పుకుంది. అలా అనుకుంటూనే ఉండగానే ఆ నీడ క్రమంగా మాయమైపోయింది. రాత్రంతా సుమిత్ర భయంతో పోరాడింది. ఒక్కోసారి ఎక్కడ్నుంచో వినిపించే శబ్దాలు, ఒక్కోసారి తెలియని కంపనలు ఆమెను భయపెట్టే ప్రయత్నం చేశాయి. కాని ఆమె మనసును నిశ్చలంగా ఉంచుకుంది, ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. ఉదయం సూర్యుడి తొలి కిరణాలు అడవిని తాకగానే సుమిత్ర నిటారుగా ఊపిరి పీల్చుకుంది. కొద్దిసేపటికే మూడుగురు సాధువులు అక్కడికి వచ్చి సుమిత్ర చిరునవ్వుతో ఉన్నట్టు చూశారు. జ్ఞానానంద, కుమార్తె, నువ్వు నీ మొదటి పరీక్ష విజయవంతంగా పూర్తిచేశావు. భయాన్ని జయించగలిగావు. ఇప్పుడు నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతోంది అని చెప్పాడు. సుమిత్ర కన్నుల్లో ఆశకాంతులు విరజిమ్మాయి. ఆమెకు ఇప్పుడు భయం అంటే మనసులోనే ఉండే దెబ్బతినని భ్రమ అని అర్థమైంది. మనం ఆ భయాన్ని ఎదుర్కొంటే అది స్వయంగా మాయం అవుతుందని ఆమె స్పష్టంగా గ్రహించింది. సూర్యుడు పూర్తిగా ఉబ్బిపోయేసరికి సుమిత్రలో భయం కరిగిపోయి ఆత్మవిశ్వాసం నిండిపోయింది. మూడు సాధువులు చిరునవ్వుతో, ఇప్పుడు నువ్వు రెండో పరీక్షకు సిద్ధంగా ఉన్నావు అని చెప్పగా సుమిత్ర వినమ్రంగా తలవంచి, నేను సిద్ధం మహారాజ్ అని ధైర్యంగా సమాధానమిచ్చింది. ఇప్పటికీ ఆమెకోసం మరిన్ని రహస్యాలు వేచివున్నాయి. కొన్ని క్షణాల్లోనే సుమిత్ర ముందు మూడు దివ్య ప్రాణుల ఆకృతులు కనిపించాయి. వారు దేవతలు. సుమిత్ర ఆశ్చర్యంతో చూస్తూనే ఉండిపోయింది. ఆమె మాట్లాడలేకపోయింది. కమానంద్ మృదువుగా మాట్లాడారు. మా తల్లి, మేము సాధారణ సాధువులు కాదము. మేము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దూతలు. ఈ భూమిపై ప్రత్యేకమైన కారణాలకోసం వచ్చాం. ధ్యానానంద్ ముందుకు వచ్చి చెప్పారు, మేము నిజమైన మనసుతో తమ భవితవ్యాన్ని మార్చుకోవాలనుకునే వ్యక్తిని పరీక్షించమని ఆదేశం వచ్చింది. అందుకోసం నిన్ను ఎంచుకున్నాం. సుమిత్ర కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఆమెకు అర్థమయ్యింది, ఆ సాధువులు సామాన్యులు కాదని. ధైర్యం, త్యాగం, సమర్పణ. ధ్యానానంద్ అన్నారు, నీవు భయాన్ని జయించావు. కాని ఇప్పుడు మరో పరీక్ష ఎదుర్కోవాలి. అది త్యాగ పరీక్ష. సుమిత్ర అడిగింది, ఏం త్యాగం చేయాలి? కమానంద్ సమాధానమిచ్చారు, నీకెంతో ప్రియమైన వస్తువును విడిచిపెట్టాలి. సుమిత్ర ఆలోచనలో పడిపోయింది. ఆమె వద్ద ఏమీ లేకపోయినా భర్త హరిప్రసాద్ ఫోటోనే ఆమెకు అతి ప్రియమైనది. భర్త మరణించిన తర్వాత ఆ ఫోటోనే ఆమెకు ఓదార్పు. నా భర్త ఫోటోను వదలాలా అని ఆమె తడబడ్డ గొంతుతో అడిగింది. ధ్యానానంద్ మెల్లగా చెప్పారు, అది నీకు నిజంగా ప్రియమైనది అయితే అవును. కానీ త్యాగమంటే హృదయపూర్వకంగా వదులుకోవాలి. నీవు సిద్ధంగా లేకపోతే మేము నిన్ను బలవంతం చేయము. త్యాగం చేసే క్షణం సుమిత్ర ఆలోచనలో పడిపోయింది. తన భర్త చివరి గుర్తుగా ఉన్న ఫోటోని వదిలేయగలదా? కాని తన జీవితాన్ని మార్చడానికి ఇది అవసరమని అర్థమైంది.
ఆమె నెమ్మదిగా తన ఇంటికి వెళ్లి పాత పెట్టెలో ఉన్న ఫోటోను తీసుకుంది. కడుపులో ముసురుకున్న బాధతో ఆమె గ్రామం చివర ఉన్న చెరువుకు వెళ్ళింది. గ్రామస్థులు ఆమెను చూసి చర్చించుకుంటూ, ఈమె పిచ్చి అయిపోయిందేమో, భర్త ఫోటోను ఎందుకు వదులుతోంది అని అన్నారు. కాని సుమిత్ర వారి మాటలను పట్టించుకోకుండా ఫోటోను మెల్లగా నీటిలో వదిలేసింది. ఫోటో నీటిలో మునిగిన వెంటనే ఆమె హృదయంలోని భారమంతా లేవిపోతున్నట్లు అనిపించింది. ఆమె మనసు తేలికగా మారింది. త్యాగ పరీక్ష విజయవంతం. ఆమె తిరిగ అడవికి వెళ్తే మూడు సాధువులు అక్కడే వేచి ఉన్నారు. ధ్యానానంద్ చిరునవ్వుతో, పుత్రి, నీవు త్యాగ పరీక్షను కూడా విజయవంతంగా పూర్తిచేశావు. ఇప్పుడు నిన్ను గతానికి కట్టిపడేసిన బంధనాల నుంచి విముక్తి పొందింది అని అన్నారు. అయితే కమానంద్ నెమ్మదిగా చెప్పారు, ఇప్పుడు నీకు చివరి, అతి కఠినమైన పరీక్ష మిగిలి ఉంది. సుమిత్ర తలవంచి, నేను సిద్ధంగా ఉన్నాను మహారాజ్ అని చెప్పింది. ఆత్మ పరీక్ష. మూడు సాధువులు ఆలయంలో నిలబడి ఉన్నారు. సుమిత్ర అక్కడకు రాగానే ధ్యానానంద్ గంభీర స్వరంతో, ఇది నీ ఆత్మ పరీక్ష. నీవు స్వప్రయోజనం కోసం మాత్రమే కాదు, ఇతరుల కోసం కూడా జీవించగలవని నిరూపించాలి అన్నారు. కమానంద్ వివరించారు, గ్రామంలో ఒక వృద్ధ మహిళ ఉంది. ఆమెకి ఎవరూ సహాయం చేసేవారు లేరు. ఆమె ఆకలితో, అనారోగ్యంతో ఉంటుంది. నీవు ఆమెకు నీ ఆహారాన్ని, ఇంటిని ఇవ్వాలి. ఆ తర్వాత 7 రోజులపాటు అడవిలో నిరాహారంగా, నిర్జలంగా ధ్యానం చేయాలి. అంతర్గత పోరాటం. సుమిత్ర ఆశ్చర్యంతో చూస్తూ, నా ఇల్లు, ఆహారం వదులుకోవాలా? 7 రోజులు తినకుండా ఉండాలా అని అడిగింది. అది చాలా కఠినమైన పరీక్ష, కాని ఈ పరీక్షను పూర్తి చేస్తే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది అని సాధువుల మాటలు గుర్తొచ్చాయి. ఆమె లోపలికి తొంగిచూసుకుని నిర్ణయం తీసుకుంది. సరే మహారాజ్, నేను సిద్ధం అని ధైర్యంగా చెప్పింది. ఆమె జీవితంలో నిజమైన మార్పు మొదలైంది. ఆ వృద్ధ మహిళకు తన దగ్గర ఉన్న మిగిలిన అన్నాన్ని కూడా ఇచ్చేసింది. ఈ దృశ్యాన్ని చూసి గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. ఇది ఏం చేస్తోంది? తన దగ్గర ఉన్నదంతా ఎందుకు వదులుకుంటోంది అని విస్మయంతో చూశారు. కాని సుమిత్ర తను చేస్తున్నదానిపైనే దృష్టి పెట్టింది. ఆమె నేరుగా అడవిలోకి వెళ్లిపోయింది. అక్కడ 7 రోజులపాటు తపస్సు చేయాల్సింది. 1-2 రోజులు సునాయాసంగా గడిచిపోయాయి. కాని మొదటి రోజు ముగసే సమయానికి ఆమెకు తీవ్రమైన ఆకలి వేధించింది. అయినా ఆమె తన మనస్సును దృష్టి మళ్లనీయకుండా కళ్లను మూసుకుని సాధువులు ఇచ్చిన మంత్రాలను జపించసాగింది. రెండో రోజుకు రాగానే దాహం తట్టుకోలేని స్థాయికి చేరుకుంది. అయినా ఆమె నీటి కోరికను కూడా అదుపులో పెట్టుకుంది. ఏకాగ్రతతో ధ్యానంలో మునిగిపోయింది. మూడో రోజు ప్రారంభమయ్యేసరికి ఆమె శరీరానికి బలహీనత ఎక్కువైంది. కాని ఆమె సమర్పణ భావంతో ధైర్యాన్ని కోల్పోలేదు. నాలుగో రోజు వచ్చింది.
ఇప్పుడు ఆమెకు గట్టిగా అనిపించింది, ఇంకా నేను కొనసాగించగలనా? కాని వెంటనే సాధువుల మాటలు గుర్తుకొచ్చాయి. నిజమైన శక్తి శరీరంలో కాదు, మనస్సులో ఉంటుంది. ఐదో, ఆరో రోజు పూర్తిగా ధ్యానంలో మునిగిపోయింది. ఇప్పుడు ఆమెకు ఆకలి, దాహం అనేవి లేవనిపించలేదు. ఏడో రోజు ఉదయించేసరికి విస్మయకరమైన సంఘటన చోటుచేసుకుంది. ఆమె ఆత్మలో ఓ కొత్త శక్తి ప్రస్ఫుటమైంది. తాను ఇక సాధారణ స్త్రీ కాదు, ఒక దివ్యశక్తితో కలిసిపోయినట్టుగా అనిపించింది. సుమిత్ర రూపాంతరం పూర్తయ్యేసరికి ముగ్గురు సాధువులు ఆమె ముందుకు వచ్చారు. జ్ఞానానందుడు అన్నాడు, పుత్రి, నీవు నీ చివరి పరీక్ష కూడా విజయవంతంగా పూర్తిచేశావు. ఇప్పుడు నీవు కేవలం ఓ విధవ మాత్రమే కాదు, ఒక బలమైన ఆత్మవిశ్వాసంతో కూడిన శక్తివంతురాలివి. కామానందుడు అన్నాడు, ఇప్పటినుంచి నీలో ఉన్న శక్తి ద్వారా నువ్వు నీ జీవితం మాత్రమే కాదు, మరికొందరి భవిష్యత్తును కూడా మార్చగలుగుతావు. ధ్యానానందుడు తన చేతులు పైకెత్తి ఆశీర్వాదంగా చెప్పాడు, ఈ రోజునుంచి నీ జీవితం ఆనందం, శాంతి, గౌరవంతో నిండి ఉంటుంది. సుమిత్ర చుట్టూ ఓ స్వర్ణవర్ణ కాంతి వ్యాపించింది. ఆమె కళ్లను మూసుకుని మళ్లీ తెరిచేసరికి మరింత ప్రశాంతత, శక్తి, మహత్తరమైన తేజస్సుతో నిండిపోయింది. గ్రామానికి తిరిగరాగానే గ్రామస్థులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఇప్పుడు ఆమె బాధిత విధవ కాదు. ఆమె ముఖంలో దివ్య తేజస్సు ఉంది. కళ్లలో అపారమైన ధైర్యం కూడా. గతంలో ఆమెను చిన్నచూపు చూసిన వారంతా ఇప్పుడు ఆమె దగ్గరకు వచ్చి నమస్కరించారు. మాతా, మమ్మల్ని క్షమించండి. మేము మిమ్మల్ని అపహాస్యం చేశాం. కాని ఇప్పుడు అర్థమైంది, మీరు సాధారణ స్త్రీ కాదు. సుమిత్ర నవ్వి మృదువుగా చెప్పింది, సత్యమైన శక్తి మన వెలుపల కాదు, మనలోనే ఉంటుంది. మనం భయాన్ని, మోహాన్ని, అహంకారాన్ని వదిలించుకుంటే నిజమైన బలాన్ని పొందగలం. ఆమెను గ్రామస్థులు గౌరవనీయురాలిగా ప్రకటించారు. ఇక ఆమె గ్రామ ప్రజల మార్గదర్శకురాలిగా మారిపోయింది. ముగ్గురు సాధువుల ఆశీర్వాదంతో వారు మరోసారి ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. జ్ఞానానందుడు అన్నాడు, మా పని ముగసింది. మేము వెళ్ళిపోవాలి. సుమిత్ర చేతులు జోడించి మర్యాదపూర్వకంగా నమస్కరించి కృతజ్ఞతతో అంది, మహారాజ్, మీరు నా జీవితం మార్చారు. సత్యమైన ఆనందం, బలం మనలోనే ఉంటాయని నాకర్థమైంది. కామానందుడు మృదువుగా నవ్వి, ఇప్పుడు నువ్వు నీకోసం మాత్రమే కాదు, సమాజం కోసం జీవించాలి అని ఆశీర్వదించాడు. ధ్యానానందుడు తన చేతులను పైకెత్తి, నీ జీవితంలో ఇకపై కేవలం వెలుగు మాత్రమే ఉంటుంది అని చెప్పాడు. వారి మాటలు ముగసిన వెంటనే ముగ్గురు సాధువులు కాంతిగా మారి ఆకాశంలో విలీనం అయ్యారు. కొత్త జీవితం, కొత్త గుర్తింపు. ఇప్పటినుంచి సుమిత్ర కేవలం ఓ విధవ కాదు.
ఆమె గ్రామ ప్రజల గౌరవనీయురాలు, మార్గదర్శకురాలు. ఆమె గ్రామంలో విద్య, సేవ, దాతృత్వానికి కొత్త వెలుగును తీసుకొచ్చింది. నిన్న మొన్నటి వరకు ఆమెను అపశకునంగా భావించిన వారంతా ఇప్పుడు ఆమె అనుమతి లేకుండా ఏ నిర్ణయమూ తీసుకోలేదు. ఇక ఆమె సుమిత్ర కాదు, మాతా సుమిత్ర గా మారిపోయింది. కథ యొక్క నీతి: నిజమైన శక్తి మన భయాలను, మోహాన్ని, అహంకారాన్ని అధిగమించినప్పుడు బయటపడుతుంది. మనం లోపలి బలాన్ని గుర్తించుకుని పట్టుదలతో ముందుకు సాగితే జీవితంలో అసాధారణ విజయాలను సాధించగలం. త్యాగం, ధనం లేదా సామర్థ్యం కాదు, మన మనస్సు శుద్ధి, సహనం మరియు ధైర్యమే మనను నిజమైన విజయానికి తీసుకెళ్తాయి. సుమిత్ర తన జీవితాన్ని పూర్తిగా మార్చుకుంది. ఓ సాధారణ విధవ నుంచి మొత్తం గ్రామానికి మార్గదర్శకురాలిగా ఎదిగింది. తన ఆత్మశక్తితో ఇతరుల జీవితాల్లో వెలుగు నింపింది. ముగ్గురు సాధువుల ఆశీర్వాదం ఆమె జీవితానికి కొత్త దారిని చూపింది. చివరకు సుమిత్ర జీవిత ప్రయాణం మనకో మహత్తరమైన పాఠాన్ని నేర్పింది. మనిషి నిజమైన బలం శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. ఈ కథ మనలో ప్రతి ఒక్కరికీ మన అసలైన శక్తిని గుర్తించి సమాజానికి వెలుగునిచ్చే మార్గదర్శకులుగా మారాలని ప్రేరణ ఇస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక, ధార్మిక కథలు మిస్ అవ్వకుండా ఉండేందుకు బెలైకాన్ నొక్కండి.